ఏయ్ ఫోన్ తీరా.
ఏంద్రా? హలో, ఏందమ్మా పొద్దు పొద్దుగాల మంచి కలర్ స్టెప్ చేస్తున్నావు?
పెళ్లి చేసుకోరా అంటే పరుపు మీద పడుకుని పగడగలు కంటున్నావు.
ఏంలే.
నేను దిగిపోతా, మంచిగా నా పోస్ట్ మ్యాన్ డ్యూటీ చేసుకోరా.
సరేలే.
ఈ సినిమా కథలు రాసుకుంటూ కూర్చుంటే పిల్లని ఎవడు ఇయ్యడు.
ఓకే సరే.
నీకు ఇంకో వారం రోజులు టైం ఇస్తున్నా. నేను ఎవరిని చూపెడితే వాళ్ళని చేసుకోవాలి.
సరే.
ఏమ్రా సినిమా పోయిన ప్రొడ్యూసర్లాగా అట్లా కూర్చున్నావు?
ఏదో పెళ్ళిగోలరా బాబు ఇంటి నుంచి.
అరే మీ అయ్యా నీ పెళ్లి చేస్తానికి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని నీకు జాబ్ ఇప్పిస్తా అంటుండు. మా అయ్యున్నాడు ఎందుకు? ఎద్దులక్క పెరిగిన కొడుకున్నాడు అని సొయ్యలేదు వానికి. అరే నా మాటిని మీ అయ్య చూసిన సంబంధం చేసుకోరా, మంచి కట్నం వస్తుంది, లైఫ్ సెటిల్ అవుతుంది.
రే వాళ్ళు ఎవరు ఇచ్చే కట్నం కోసం నా జీవితం తాకట్టు పెట్టమంటావరా?
అరే ఓ పాగలగాని లెక్క మాట్లాడకు. కట్నం లేకుండా చేసుకుంటే పట్నంలో పరిశాన్ అవుతావురా. ఈ రోజుల్లో ఎంత ఎక్కువ కట్నం తీసుకుంటే అంత గొప్ప లెక్క చూస్తారు తెలుసా? అయినా మనకు కావాల్సింది పోరు కానీ ఏ పోరైతే చెప్పు.
నీ అమ్మ కకృతి ఫెలో.
అవురా నేను చూడు 50% ఆఫర్లు వస్తుందని సైజ్ చిన్నదైనా తీసుకొని వేసుకున్నా. జనాలు మన కంఫర్ట్ చూడర్రా, బ్రాండ్ బ్రాండ్ చూస్తారు.
రే పెళ్ళంటే షాపింగ్ కాదు, పెళ్ళం వస్తువు కాదురా వాడు వదిలేయడానికి. అయినా ఒక అమ్మాయిని చూసినప్పుడు లైఫ్ లాంగ్ తనతో ఉండాలనే ఫీలింగ్ కలగాలి. నాకు ఈ అమ్మాయిని చూసినప్పుడు అదే ఫీలింగ్ కలిగింది.
ఏడ చూసినవు కలల, అది పగటి కల. నీ యవ్వ కళ్ళు వచ్చిన పోరు కనిపించుడేంద్రా చిత్రం కాకపోతే.
రే నీకు మళ్ళీ చెప్తున్నా, కలలో కొత్త వాళ్ళని చూడలేం. మనకే తెలియకుండా మన మైండ్లో రిజిస్టర్ అయి ఉన్న వాటిని కళలు గుర్తు చేస్తుంటాయి. ఖచ్చితంగా అమ్మాయి ఎక్కడో దగ్గర ఉండే ఉంటుందని నాకు కాన్ఫిడెన్స్ ఉందిరా. వెళ్ళి ఎత్తుదాం రా, పోదాం.
ఏ ఇడువు నీ యవ్వ, ఇక అప్పటిదాకా అట్లా రాక్తావారు నన్ను షాపిల్లని బండకేసి రాకినట్టు. అప్పుడెప్పుడో ఎండాకాలం స్టార్ట్ చేసిన తిరుగుడు, వానాకాలం పోయి చలికాలం వచ్చింది.
సరే రారా.
నీ అమ్మ తిరిగి తిరిగి హైదరాబాద్ దుమ్మంత నా షెట్ల, పోలీసునంతా నా ముక్లా. ఏ అట్లెట్లా ప్రేమిస్తారా పిచ్చోన్ లెక్క? ఆయన ఎవరైనా ఎత్తుకుతావు? మేకప్ వేస్తే ఒక రకంగా ఉంటారు, తీస్తే ఇంకో రకంగా ఉంటారు ఈ పోర్లు. మధ్యలో ఈ మాస్క్ ఒకటి వచ్చింది.
రే
అరే నాకు తెలియక అడుగుతా, ఆ పిల్లకు ఆల్రెడీ పెళ్ళయి ఉంటే ఏం చేస్తావు?
రారా. అయి ఉండదురా,
సరే లవర్ ఉండుంటే,
ఛాన్సే లేదు.
కుంటిదో గుడ్డిదో అయి ఉంటే ఏం చేస్తావురా?
అరే నీ కంపు నోట్లో నుంచి ఒకటి కూడా మంచి మాట రాదారా? అయినా నాకు ఇంతలా గుర్తొస్తుందంటే తను కూడా నా గురించి ఆలోచిస్తుందేమో కదా.
అబ్బా నీ పిచ్చి వీక్స్ పోతుంది కదరా, ఎర్రగడ్డ పోయే టైం దగ్గర పడ్డది నీకు.
అరే పెళ్ళి కాకపోతే చాలరా నువ్వు అన్నట్టు, కుంటిదైనా గుడ్డిదైనా పర్లా.
నువ్వు ఇట్లయితే ఆ డైరెక్టర్ కథ రాసేది ఎప్పుడు, నేను దానికి మ్యూజిక్ కొట్టేది ఎప్పుడు? నిజంగా ఆ పిల్ల నీ లైఫ్లోకి వచ్చినా నీ పిచ్చి ప్రేమ తట్టుకోలేక అది పిచ్చిదవుతుందేమోరా.
నువ్వెన్ని మాటలు అన్నా ఆ అమ్మాయి నా లైఫ్లో వస్తుందన్న చూసావా, అది చాలరా. బాగా నచ్చింది, రా వెళ్దాం.
నీకు దండం రయ్యా.
రారా రా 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 రా.
అరే ఏ ఇడురా, అది దొరికేది లేదు, ఈడు ఆగేది లేదు. ఎన్ని రోజులు రా పొరకు.